హాయ్ అండి, welcome to trendsarees collections. మళ్ళీ మీ ముందుకి కొత్త కలెక్షన్తో వచ్చానండి. ఈరోజు కలర్ కాంబినేషన్స్ అనేవి ఎక్సలెంట్గా ఉన్నాయండి. కలర్స్ అనేవి చూసేద్దాం. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ వచ్చి మీకు ఇమిటేషన్లో తీసుకురావడం జరిగిందండి. ఇదిగోండి, గ్యాప్ బార్డర్లో వచ్చేస్తుంది మీకు కలర్ కాంబినేషన్ అనేది. కాంట్రాస్ట్ బార్డర్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేస్తుంది మీకు. మొత్తం చెక్స్ ప్యాటర్న్లో వస్తుందండి శారీ అనేది. టాజిల్స్ అనేవి వచ్చేస్తాయి పళ్ళుకి. శారీ అనేది ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగోండి, శారీ అనేది ఇలా ఉంటుందండి. మీకు షార్ట్ పళ్ళు వస్తుంది. పళ్ళుకి మీకు టాజిల్స్ అనేవి వచ్చేస్తాయండి. కలర్ కాంబినేషన్స్ అనేవి రేర్ కలర్ కాంబినేషన్స్ అండి, ఎక్సలెంట్గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్ కూడా. ఇదిగోండి, ఇలా వచ్చేస్తుంది పళ్ళుకి మీకు. టాజిల్స్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి. శారీ అనేది మీకు ఇలా ఉంటుంది. ట్రెడిషనల్ చెక్స్ ప్యాటర్న్లో విత్ బూటాతో ఉంటుందండి శారీ అనేది. బార్డర్ కూడా నీట్గా ఉంటుందండి. శారీ అనేది ఇలా వచ్చేస్తుంది. రాయల్ బ్లూకి స్కై బ్లూ కాంబినేషన్లో వస్తుందండి శారీ. ఇదిగోండి ఎంత బాగుందో. మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది విత్ బూటా కాంబినేషన్తో చెక్స్ ప్యాటర్న్తో వచ్చేస్తుందండి బ్లౌజ్ కూడా. ఇది వేర్ చేస్తే మీకు ఎలా ఉంటుంది అనేది చూపిస్తాం. ఇదిగోండి, ఇలా వచ్చేస్తుంది శారీ. గ్యాప్ బార్డర్ కాంబినేషన్లో ఇలా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది కూడా మీకు కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే మన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వీటిల్లో కలర్స్ చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వైన్ కలర్కి ఆనియన్ పింక్ కాంబినేషన్లో మీకు బార్డర్ వస్తుందండి. ఇదిగోండి, పళ్ళుకి ట్యాజిల్స్ అనేవి వచ్చేస్తాయి. మీకు పళ్ళు అనేది కాంట్రాస్ట్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో రావడం జరుగుతుందండి. మొత్తం చెక్స్ ప్యాటర్న్లో వస్తుందండి. కంప్లీట్గా శారీ మొత్తం మీకు ఇట్లా చెక్స్ ప్యాటర్న్ అండ్ ఫ్లవర్ డిజైన్తో వచ్చేస్తుందండి. మొత్తం థ్రెడ్ వీవింగే, ఎక్కడా ప్రింట్ అనేది లేదండి. రేర్ కలర్స్ అండ్ కాంబినేషన్స్ అండి. సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి, ఆరెంజ్ కలర్ ఇలా వస్తుంది. ఇదిగోండి శారీ ఇలా చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అనేవి. ఆరెంజ్కి వైన్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుందండి. మీకు బార్డర్ ఇలా వస్తుంది. పళ్ళు అనేది contrast and blouse contrast with ఫ్లవర్ డిజైన్ అండ్ చెక్స్ ప్యాటర్న్లో శారీ మొత్తం ఓవరాల్గా ఎలా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Sixteen fifty free shipping. Next colour combination అండి, యాపిల్ గ్రీన్కి ఇదిగోండి వైన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. లైట్ వెయిట్గా ఉన్నాయండి శారీస్ కూడా మీకు, అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. అసలు మన ఛానల్లో తప్పించి వేరే ఛానల్లో ఎక్కడ ఇంత రీజనబుల్ ప్రైజెస్ లేవండి. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ. ఇదిగోండి పళ్ళు అనేది కాంట్రాస్ట్ వస్తుంది, మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. లైట్ వెయిట్గా ఉన్నాయండి శారీస్ కూడా, చాలా చాలా లైట్ వెయిట్గా ఉంది. లేచి నిలబడడం లాంటివి ఏవి లేకుండా డీసెంట్గా ఉంటుందండి శారీ. కలర్ కాంబినేషన్స్ కూడా వెరీ వెరీ డీసెంట్. ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఎల్లోకి వైన్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది శారీ. పైన బార్డర్ కింద బార్డర్ అనేది ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. పళ్ళుకి టాజిల్స్ వస్తాయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్. ఇదిగోండి రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. బార్డర్ అనేది మీకు గ్యాప్ బార్డర్ డిజైన్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు. శారీ మొత్తం ఓవరాల్గా బుట్టా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇదిగోండి ఇలా పిస్తా గ్రీన్కి లెమన్ ఎల్లో కాంబినేషన్లో వస్తుందండి. ఇదిగోండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. లైట్ వెయిట్గా వెరీ వెరీ రేర్ కాంబినేషన్లో వచ్చాయండి శారీస్ కూడా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇదిగోండి వైన్ కలర్కి ఆనియన్ పింక్ కాంబినేషన్లో వస్తుందండి శారీ. వైన్ కలర్ బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు. పళ్ళుకి విత్ ట్యాజిల్స్ అనేవి వచ్చేస్తాయి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. అసలు colour combinations highlight madam. Very very reasonable prices and ఏమంటారు రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇదిగోండి లెమన్ ఎల్లోకి వైన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి శారీ. లైట్ వెయిట్గా ఉంటుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, maroon colour combination, coffee colour ఏమంటారు ఆనియన్ పింక్లో మీకు బార్డర్ అనేది వచ్చేస్తుంది. పైన బార్డర్ ఇలా ఉంటుంది, బాటమ్ ఇలా వస్తుందండి border. Contrast blouse and contrast పళ్ళు. శారీ మొత్తం ఓవరాల్గా ఇలానే బుట్టాతో చెక్స్ ప్యాటర్న్తో వస్తుందండి. Sixteen fifty free shipping. Wine colour అండి, ఏమంటే గ్రీన్ కలర్ కాంబినేషన్లో మీకు పళ్ళు అనే పళ్ళు అండ్ బార్డర్ ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి వైన్ కలర్లో శారీ వస్తుంది. బార్డర్ అనేది మీకు బోత్ ఆఫ్ సైడ్ సేమ్ వచ్చేస్తుంది, సేమ్ కలర్ అనేది వచ్చేస్తుందండి. కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. శారీ మొత్తం బుటా వస్తుంది అండ్ చెక్స్ ప్యాటర్న్లో శారీకి ట్యాజిల్స్ అనేవి వచ్చేస్తాయండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Sixteen fifty free shipping. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.